ప్రారంభంలోనూ చివర్లోనూ మాత్రం మనం ముందుగా చెప్పుకున్న కాత్యాయని మహామాయే ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. తర్వాత ప్రవచనం చెప్పేవారు వ్యాసుడు కాబట్టి ఆయనకు నమస్కారం పెట్టాలి. సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. కథా చంద్రోదయేనాంతః తమస్తోభం నిరాకురు. సర్వశాస్త్రాలు ఇతిహాసాలు తెలిసినవాడా వ్యాసరూప, కథ అనే చంద్రుణ్ణి ఉదయింపజేసి మా అంతరంగాల్లో ఉన్న చీకటిని తొలగించు అని ప్రార్థిస్తూ నమస్కారం పెట్టాలి. ఇలా 9 రోజులు నియమంగా చెయ్యాలి. లౌకిక వ్యవహారాలన్నీ విడిచిపెట్టి అమ్మకథను శ్రద్ధగా శ్రవణం చెయ్యాలి. అప్పుడే 4 పురుషార్థాలు లభిస్తాయి. ఈ 9 రోజులు కేవలం సాత్వికమైన ఆహారాన్నే తినాలి. అది కూడా చాలా స్వల్పంగానే తినాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ముఖ్యంగా ఈ 9 రోజులు అందరూ కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తూ నేల మీదే పడుకోవాలి. సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ నవరాత్రుల్లో తినకూడని పదార్థాలు కొన్ని ఉన్నాయి, కొన్ని కాయగూరలు ఉన్నాయి. వాటిని తెలుసుకొని ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని, ఇంద్రియ నిగ్రహాన్ని దృష్టిలో ఉంచుకొని విడిచిపెట్టాలి. మద్యమాంసాలైతే పూర్తిగా విడిచిపెట్టాలి ఈ 10 రోజులు. కామము, క్రోధము మొదలైన 6 శత్రువులకు దూరంగా ఉండాలి. చెడ్డవారితో మాట్లాడకూడదు, మంచివారిని తిట్టకూడదు. వీలైనంత వరకు ఈ 9 రోజులు అందరూ మౌనం పాటిస్తూనే మంచిది. మౌనమే పాటించాల. చక్కని గుణాలు కలిగి చక్కగా నడుచుకోవాలి. పవిత్రంగా ఉండాలి, దయ కలిగి ఉండాలి, మితంగా మాట్లాడాలి. రోగులు, ఆర్తులు, భయపడేవారు, ధనం కోరుకునేవారు, పుత్రులు కోరుకునేవారు, పిల్లలు కలగనివారు, పుట్టిన పిల్లలు అనారోగ్యంగా ఉన్నవారు మొదలైన వీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా అమ్మ చరిత్రను వినాలి. అప్పుడే వారికి ఫలం లభిస్తుంది.